ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం చూపిన వీరత్వానికి ప్రపంచ దేశాలు సైతం ఆశ్చర్యపోయాయని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. ఎందరో జాతీయవాదులను మన జవాన్ల మృతికి కారకుడైన నంబాల కేశవరావు వంటి కరడుగట్టిన తీవ్రవాదులను హతమార్చడం వల్ల దేశ ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్నారని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు దేశంలో నక్సలిజాన్ని నామరూపాలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని మార్వాడి గల్లీ బూత్ నంబర్ నలభై మూడులో బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ సందేశాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి గొప్ప సందేశాన్ని ఇచ్చారని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం చూపిన వీరత్వానికి ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయాయని అన్నారు. ఆపరేషన్ కగార్తో రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు దేశంలో నక్సలిజాన్ని నామరూపాలు లేకుండా చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుందని ఆయన తెలిపారు. ఎందరో జాతీయవాదులను జవాన్ల మృతికి కారకుడైన నంబాల కేశవరావు వంటి కరుడుగట్టిన తీవ్రవాదులను హతమార్చడం వల్ల దేశ ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్నారని పేర్కొన్నారు. వ్యవసాయ రంగంలో భారతదేశం సాంకేతికంగా ఎంతో అభివృద్ధిని సాధించిందని అన్నారు.